Bhogapuram airport చుట్టూ మరో వివాదం నెలకొన్నట్టే కనిపిస్తోంది. దానికి కారణం ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ప్రహరీ గోడల మీద రాసిన పేర్లే. చూశారుగా ఇక్కడ ఏముందో, జిఎంఆర్ విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఈ పేరే ఇప్పుడు భోగాపురం వాసుల్లో భూములిచ్చిన వారిలో అసంతృప్తికి కారణమవుతోంది. తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని భావించి తమ ప్రాంతం పేరు ప్రపంచమంతా తెలుస్తుందన్న ఆశతో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి భూములు ఇచ్చామని, అయినా ఇప్పుడు తమ ప్రాంతంలో కట్టే ఎయిర్పోర్టుకు విశాఖపట్నం పేరు పెట్టడమేంటని గ్రామస్తులు మండిపడుతున్నారు.
ఎయిర్పోర్టు ల్యాండ్లో నా నా ల్యాండ్ కూడా పోయింది, మా ఇల్లు కూడా పోయిందండి. అప్పుడు మేము భూమి విజయనగరం జిల్లా భోగాపురం మండలం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటేనే మేము ల్యాండ్ ఇచ్చాం. మా ఏరియా డెవలప్మెంట్ అవుద్ది, మాకు ఉన్న మా దగ్గర ఉన్న పిల్లలు కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతారనేసి మేము ఎయిర్పోర్ట్కి భూములు ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇల్లు కూడా తీస్తారండి. ఇప్పుడు కా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అని చెప్తున్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఎందుకు అవుద్దండి? మా జిల్లా ఎయిర్పోర్ట్ మా జిల్లా పేరు పెట్టాలి, లేదా మా భోగాపురం మండలం మా మండలం పేరు పెట్టాలి. కాకుండా వీళ్ళు విశాఖపట్నం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పెడుతున్నారు. ఇదైతే మాత్రం కరెక్ట్ పద్ధతి కాదండి. మేమైతే చాలా వ్యతిరేకిస్తాం. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాం అనుకుంటున్నారేమో, మేము ఆ టైం వచ్చినట్టు వ్యతిరేక చేయడం కంపల్సరీ జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా మేము భూములు పోయి మా ఇల్లులు పోయి మేమేదో డెవలప్ అవుతామని మేము ఇస్తే ఇవాళ మాకు వాళ్ళు ఇలాగా మళ్ళీ విశాఖ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఏ పని కూడా ఇప్పించట్లేదు. ఎంత బయట నుంచి తీసుకొచ్చి బయట వాళ్ళే పెట్టుకుంటున్నారు. లేబర్ పని కూడా లేదు, ఏమీ లేకుండా అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి తెచ్చుకుని ఇక్కడ పెడుతున్నారు. మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ పక్క ఊరికి కూడా వెళ్ళడానికి కూడా దారి లేకుండా కట్టేస్తున్నారు. మేము వాళ్ళ చుట్టూ తిరిగి భోగాపురం తిరిగి వెళ్ళవలసి వస్తుంది.
అంటే ఎంత ముందల్లా Bhogapuram international airport, Bhogapuram international airport అంటే మాకు భూములు పోయినా ఒక ఆనందం అనేది ఉండేదండి. ఈరోజు మళ్ళీ విశాఖపట్నం అని జిఎంఆర్ వాళ్ళు బోర్డు పెడుతున్నారు పహరీ గోడ పైన. దానిపైన అయితే మాకు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మేము భూములు కోల్పోయి మా జిల్లాకి పేరు రావాలి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. ఎందుకంటే మా వెనకబడిన జిల్లానే ఎయిర్పోర్ట్ తేవడం జరిగింది. అలాంటి మళ్ళీ మా జిల్లా పేరు తీసి మా భోగాపురం మండలం పేరు తీసేసి మళ్ళీ విశాఖపట్నం పెట్టడం అనేది అది మాకైతే చాలా బాధాకరం అండి. అంటే ఇప్పుడు మా తల్లిదండ్రులు ఎంత ముఖ్యం, మాకు భోగాపురం అంతే ముఖ్యం అండి. మాకు మండలం మా ఏడ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే మాకు గర్వకారణం. ప్రపంచంలోనే భోగాపురం అనేది పేరు అనేది మారుమోగడం వల్ల మాకు ఒక ఆనందం ఆనందాన్ని ఇస్తుందండి.
గ్రామస్తుల మాటలు ఇలా ఉంటే దీనిపై అధికారులను ABP Desam వివరణ అడిగింది. పేరు మార్పు గురించి ఎలాంటి ఆదేశాలు తమకు రాలేదని వారు స్పష్టం చేస్తున్నారు.
ఇదైతే ఇప్పటివరకు మా దృష్టి వరకు రాలేదు సార్. ఇప్పటివరకు భోగాపురం ఇంటర్నేషనల్ అని చెప్పేసి మేము పిలవడం జరుగుతుంది. అదే పేరుతో ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. అదైతే ఆథరైజ్డ్గా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇంటిమేషన్ కానీ రాలేదు సార్.
ఈ పేరు వివాదం పక్కన పెడితే భూములు ఇచ్చిన చాలామందికి ఇంకా పరిహారం కూడా అందలేదని పలువురు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.